Please do subscribe to Prajabheri News Channel.
అరే అంగన్వాడీ బతుకులు చెల్లెమ్మ ఆగమాగమాయనే చెల్లెమ్మ. అంగన్వాడీ బతుకులు చెల్లెమ్మ ఆగమాగమాయనే చెల్లెమ్మ. అరే బాజార్ల బతుకాయనే చెల్లెమ్మ, ఏం చూసినా చేసినా చెల్లెమ్మ. అరే ఆగమాగమాయనే చెల్లెమ్మ, బాజార్ల బతుకాయనే చెల్లెమ్మ. ఇళ్ళకేమో చేసినా చెల్లెమ్మ, ఏమి మిగిలిపాయనే చెల్లెమ్మ. అరే ఇళ్ళకేమో చేసినా చెల్లెమ్మ, ఏమి మిగిలిపాయనే చెల్లెమ్మ. కొంగు నడుముకు చుట్టవే చెల్లెమ్మ, పిడికిళ్ళు చేపట్టవే చెల్లెమ్మ. అరే కొంగు నడుముకు చుట్టవే చెల్లెమ్మ. అరే సీట్లెక్కి ఎల్లినోళ్ళు చెల్లెమ్మ బూట్లు చూపిస్తున్నారు చెల్లెమ్మ. అరే ఓట్లు కొంగు నడుముకు చుట్టవే చెల్లెమ్మ, కొట్లాడబోదాములే చెల్లెమ్మ. అరే కొంగు నడుముకు చుట్టవే చెల్లెమ్మ, పిడికిళ్ళు చేపట్టవే చెల్లిపోయేనమ్మా. ఈ రాయి ఇల్లాయే, పక్క ఇల్లు లేదురా, పక్క ఇల్లు లేదురా, ఈ రాయి ఇల్లాయనే. కొంగు నడుముకు చుట్టవే చెల్లెమ్మ, పిడికిళ్ళు చేపట్టవే చెల్లెమ్మ. అరే కొంగు నడుముకు చుట్టవే చెల్లెమ్మ, పిడికిళ్ళు చేపట్టవే చెల్లెమ్మ. పర్మనెంట్ కొలువులే చెల్లెమ్మ, కంటికి కనరావులే చెల్లెమ్మ. అరే పర్మనెంట్ కొలువులే చెల్లెమ్మ, కంటికి కనరావులే చెల్లెమ్మ. తెలంగాణ కొరకులే చెల్లెమ్మ కొట్లాడి తెచ్చుకున్నాం చెల్లెమ్మ, నౌకర్లు యాడబోయే చెల్లెమ్మ. అరే కొంగు నడుముకు చుట్టవే చెల్లెమ్మ, కొడవళ్ళు చేపట్టవే చెల్లెమ్మ. అరే కొంగు నడుముకు చుట్టవే చెల్లెమ్మ, పిడికిళ్ళు చేపట్టవే చెల్లెమ్మ. అరే పిడికిళ్ళు చేపట్టవే చెల్లెమ్మ. అరే పిడికిళ్ళు చేపట్టవే చెల్లెమ్మ. వర్ధిల్లాలి వర్ధిల్లాలి అంగన్వాడీ.
సురవరం ప్రతాప్ రెడ్డి గారు గొప్ప సంస్కృతి శాస్త్రవేత్త, సమాజ సేవకులు. వారిని గౌరవించడాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం అధ్యక్ష. సురవరం ప్రతాప్ రెడ్డి గారు పత్రికా సంపాదకులుగా, పరిశోధకులుగా, పండితులుగా, రచయితలుగా, క్రియాశీలక ఉద్యమకారునిగా నిజాం నిరంకుశ పాలనలో తెలుగు వారిపై జరుగుతున్న అఘాయిత్యాలను, అవమానాలను వ్యతిరేకంగా తన కలంతో ప్రజలను ఉత్తేజపరిచి నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా ఆయన కలం ద్వారా ప్రజలను ఉత్తేజపరిచిన వ్యక్తి సురవరం ప్రతాప్ రెడ్డి గారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి ప్రాణం పోసిన ఉస్మానియా యూనివర్సిటీకి అతని పేరు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష.